కల్తీ కల్లు తాగి 13 మంది ప్రాణాల మీద తెచ్చుకున్నారు. వాంతులు, లో బీపీతో బాధితులంతా ఆసుపత్రిలో చేరారు. వీరిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. Kukatpally హైదర్ నగర్ లో కల్తీ కల్లు తాగి 13 మంది సమీపంలోని రామ్దేవ్ హాస్పిటల్లో చేరారు. అక్కడి నుండి మెరుగైన వైద్యం కోసం నిమ్స్ కు వాళ్ళని తరలిస్తూ ఉన్నారు.
కోమాలోకి వెళ్ళే పరిస్థితులు దారితీసినటువంటి పరిస్థితుల్ని మత్తు నుంచి వదలకపోవటం. కొంతమంది లేడీస్ ఉన్నారు, కొంతమంది జెంట్స్ ఉన్నారు. 11 మంది జాయిన్ అయ్యారు, 13 మంది ఇప్పుడే ఒక ఇద్దరు వచ్చారు. ఒక్కళ్ళ పరిస్థితి కొంచెం ఇబ్బందికర వాతావరణం ఉంది. పొల్యూషన్ ఫుడ్లో జరిగిందా కళ్ళులో జరిగిందా అనేది కూడా ఆల్రెడీ 3 కళ్ళు కాంపౌండ్లోనే కూడా సీల్ చేసి ల్యాబ్కు పంపించామని చెప్పి ఇప్పుడే ఎక్సైజ్ సిఐ గారు కూడా చెప్పారు. Police department, excise department రెండు కలిపి కోఆర్డినేషన్ చేస్తూ ఉన్నారు. వీళ్ళని కాపాడుకోవాలా ఏది ఏమైనప్పటికీ కూడా అనే ఉద్దేశంతో ఇమీడియట్గా ఆధునీకరణమైనటువంటి ఎక్విప్మెంట్ నిమ్స్లో ఉంది, నిమ్స్కి షిఫ్ట్ చేద్దాం అనే ఆలోచనలో డిపార్ట్మెంట్ నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది.
ఈ ఘటనకు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ని మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు.
Kukatpally లో కల్తీ కళ్ళు తాగి 13 మంది హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. సో ఈ కల్తీ కళ్ళు తాగినటువంటి వారిలో 9 మంది పురుషులు ఉండగా నలుగురు మహిళలు ఉన్నారు. సో వీళ్ళందరినీ కూడా ఇక్కడ Kukatpally లో ఉన్నటువంటి రామ్దేవరావు హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు. ప్రజెంట్ వాళ్ళందరినీ కూడా ఎంఐసీయూలో ఉంచి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించి ఆల్రెడీ లోకల్ పోలీసులతో పాటు ఎక్సైజ్ పోలీసులు సైతం సైమల్టేనియస్గా దర్యాప్తు చేపడుతున్నారు. వీళ్ళందరూ కూడా 3 డేస్ నుండి హాస్పిటల్స్లో అడ్మిట్ అయినట్టు తెలుస్తుంది. 3 రోజుల పాటు అడ్మిట్ అయినటువంటి వీళ్ళందరూ కూడా వివిధ టొడీ కాంపౌండ్స్ నుండి తాగినటువంటి వాళ్ళు ఉన్నారు. సో ఈ టొడీ కాంపౌండ్స్కి సరౌండింగ్స్లో ఉన్నటువంటి కాంపౌండ్స్కి మొత్తం ఒకే డిపో నుండి ఏమన్నా సప్లై అయిందా అనేటువంటిది కూడా పోలీసుల దర్యాప్తులో బయటపడాల్సింది. సో ప్రజెంట్ వారి ఫ్యామిలీస్కి సంబంధించినటువంటి వ్యక్తులు మనతో ఉన్నారు. ఒకసారి వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏమైందమ్మా అసలు? అంటే ఎక్కడ ఏ కాంపౌండ్లో అయింది ఎగ్జాక్ట్లీ? ఈ రోజే అడ్మిట్ అయ్యారా లేదంటే 2-3 డేస్ క్రితం అడ్మిట్ అయ్యారా?
మేము ఈరోజే అడ్మిట్ అయ్యాము.
ఎవరు మీ హస్బెండా?
లేదు లేదు, మా మేనమామ.
మీ మేనమామ. అంటే ఎక్కడ ఏ కాంపౌండ్లో ఇతడు కూర్చున్నాడు?
అది తెలియదు మేడం, ఎక్కడ తాగాడు అనేది తెలియదు. జిహెచ్ఎంసీలో పనిచేస్తాడు. అంతే.
అంటే ఆయనే చెప్పారా ఇక్కడ హాస్పిటల్కి వెళ్తున్నారా లేదంటే ఎవరైనా షిఫ్ట్ చేసినప్పుడు చెప్పారా మీకు?
లేదు, మాకు ఇంట్లో కొంచెం ఫీవర్ లాగా వచ్చింది. అయితే బాడీ మొత్తం చల్లగా అయిపోయింది ఆయనకి. అయితే వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళాము, అక్కడ పట్టలేరు. మళ్ళీ ఇక్కడ రామ్దేవ్ హాస్పిటల్కి తీసుకురావడం వల్ల మేడం చెప్పారు అట్లా తాగడం వల్ల నరాలు వీక్నెస్ అయిపోయాయి అని చెప్పారు.
3 కాంపౌండ్స్లో ఇదే తరహా ఇన్సిడెంట్స్ రిపోర్ట్ చేయబడి ఉండటంతో ఈ 3 కాంపౌండ్స్కి సప్లై అయినటువంటి కామన్ డిపో ఏదైతే ఉందో ఆ డిపో పైనే ప్రజెంట్ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. విడుదల అచ్యుత్, Kukatpally రామ్దేవ్ హాస్పిటల్ నుండి ప్రణీత, TV9.
అధికారుల నీడలో అక్రమార్కులు రెచ్చిపోతున్నారు. వ్యసనానికి అలవాటు పడిన ప్రజల ప్రాణాలతో ఆటలాడుకుంటున్నారు. కాలకూట విషయాన్ని పేదల శరీరాల్లోకి నింపి డబ్బు దండుకుంటున్నారు. నిబంధనల ప్రకారం ఎక్సైజ్ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు కళ్ళు దుకాణాలు తనిఖీ చేయాలి. కానీ అదేమీ జరగడం లేదంటున్నారు స్థానికులు.